హాయ్ అండి, welcome to my channel Himaja family. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు పాతకాలం నాటి ఒక్క చుక్క నూనె లేకుండా పల్లీ చట్నీ చూసాను, చూద్దాం రండి. చేశాను, చూద్దాం రండి. పల్లీలు, పచ్చి కొబ్బరి అండి. కొబ్బరికాయ పగలగొట్టి పచ్చి కొబ్బరి తురుము మిక్సీ పట్టాను ముక్కలు చేసి. తర్వాత కళాయి కొంచెం వేడి నీళ్ళతో కడిగి పారబోసాను. తర్వాత ఎండుమిరపకాయలు వేపుకున్నానండి. ఒక్క చుక్క నూనె లేకుండా పాతకాలంలో పొలం వెళ్ళేటప్పుడు నాయనమ్మలు అమ్మమ్మలు అలా చేసుకొని తీసుకెళ్ళటం కూడా చూశానండి నేను. అప్పుడు భలే ఉండేది ఆ చట్నీ, ఎట్లా చేశారా అనుకునేదాన్ని. ఎండుమిర్చిలో ఒక పది తీసుకొని కట్ చేసుకోండి, అంటే పప్పులను బట్టి ఎండుమిర్చి వేసుకోండి. మంటను తినేవాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి, ఎవరి ఇష్టం వాళ్ళది. ఏమి ఆయిల్ లేకుండా పల్లీలు ఆల్రెడీ ఏపి పెట్టుకున్నానండి. అప్పుడప్పుడు తింటూ ఉంటారు పిల్లలు, అందుకని ఏపి ఉంచాను. అయినా మళ్ళీ ఇంకోసారి వేపుదామని దాంట్లో వేసేసి వేపాలి. వేపుకొని తర్వాత జీలకర్ర కొంచెం జీలకర్ర కూడా వేపుకోవాలండి. దాంతోపాటు జీలకర్ర కూడా వేసేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక చిన్న ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ నాలుగు రెబ్బలు ఐదు రెబ్బలు వేసుకోండి. పెద్ద ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయ కడిగి కట్ చేసి ముక్కలు చేసి వేసుకోండి. చింతపండు కడిగి పెట్టుకున్నాను, అంత గోలి అంత చింతపండు. ఇంకా మిక్సీ పట్టేసి అది రోట్లో నూరుకుంటే బాగుంటుంది. అయితే నేను మిక్సీ వేసానండి, బయట వర్షం వస్తుంది. చిన్న రోలు ఉంది కానీ బండ కనపడలేదు. జీలకర్ర వేసేసి అదిగోండి చింతపండు కడిగి పెట్టుకున్నాను, కొంచెం నానిద్ది. తర్వాత అవన్నీ మిక్సీలో వేసేసి మిక్సీ జార్లో కొబ్బరి ఆల్రెడీ పెట్టుకున్నానండి, జార్ పట్టి ఉంచాను, మిక్సీ వేసి ఉంచాను పచ్చి కొబ్బరి. ఈ పల్లీలు, ఎండుమిర్చి, జీలకర్ర వేసేసేయాలండి దాంట్లో. వేసేసి ఒక పెద్ద ఉల్లిపాయ ము ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసుకొని నాలుగు రెబ్బల చిన్నుల్లిపాయలు కూడా వేసేసాను. చింతపండు కూడా వేసేసి కొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టేసాను. ఇంకంతే, చట్నీ రెడీ అయిపోయింది. అట్టుల్లోకి బాగుండిద్ది, రైస్లోకి కూడా బాగుండిద్దండి. పాతకాలంలో ఇలాగ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. అలాగని దాంట్లో బలమైన బలమైన ఆహారం కదండి కొబ్బరి, పచ్చి కొబ్బరి మంచిది హెల్త్కి, పల్లీలు ప్రోటీన్ ఉండిద్ది.
అందుకే వాళ్ళు అంత బలంగా ఉండేవాళ్ళు పాతకాలం మనుషులు. ఇంకా ఆ చట్నీలో ఇంకా నూనె అవసరం లేదు, తాలింపు అవసరం లేదు, ఏం అవసరం లేదండి. ఒక పూటకే అయిపోయిద్ది. లేదంటే రెండు ఒక్కరోజు బాగా నిల్వ ఉంటుంది. అంత ఎక్కువ చేసుకోరండి, ఎప్పటికప్పుడే చేసేసుకొని తినేసేయటమే. అట్టుల్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, చపాతీల్లో కూడా బాగుంటుంది. ఎట్లయినా తినొచ్చు. ఇదివరకు రోజుల్లో ఆ ఫుడ్ హెల్తీ ఫుడ్. ఇప్పుడు తాలింపులు, ఆయిలు ఇవన్నీ వేసుకొని తాలింపు పెట్టుకొని అది కూడా నచ్చి నచ్చక బాగు బాగాలేదని చెప్తూ ఉంటారు ఇప్పుడు పిల్లలు. ఎంత బాగుందండి ఆ చట్నీ. వంకాయ కూర చేస్తే బాగాలేదన్నారు, వంకాయ టమాటా. అందుకని ఈ చట్నీ చేసి మళ్ళా ఏదో ఒక చట్నీ ఉండాలండి, ఏ కూర వండినా కూడా ఒక చట్నీ ఉంటే బాగుంటుంది. ఆ చట్నీతో పాటు ఏమైనా నంచుకోవడానికి వడియాలు, గొట్టాలు అవి పెట్టేసుకుంటే అయిపోయిద్ది. చూడండి, మిక్సీ పట్టాను, అయిపోయిందండి రెడీ. చట్నీ బాగుంది. ఉప్పు ఉప్పు వేసుకోవాలి తగినంత. ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ కూడా పోసుకుంటే చట్నీ రెడీ. ఒక చిన్న బౌల్కి వచ్చిందండి. ఈరోజు ఈ పచ్చడి, రేపు ఇంకో పచ్చడి, ఇంకో వెరైటీ. అట్లాగా ఏ కూర వండినా కూడా ఒక పచ్చడి ఒక కూర ఉంటే బాగుంటుంది. అప్పుడప్పుడు చేసుకునే పచ్చళ్ళు, పట్టిన పచ్చళ్ళు, నిలవ పచ్చళ్ళు తింటే బీపీలు అవన్నీ వస్తున్నాయి కదండి. అందుకని ఇలాగ మనం ఏ పచ్చడి కావాలంటే ఆ పచ్చడి చేసుకొని మినప్పప్పుతో కూడా చట్నీ చేసుకోవచ్చండి. ఇది పల్లీల చట్నీ, పల్లీలు పచ్చి కొబ్బరి చట్నీ. మినప్పప్పుతో ఒకరోజు చేస్తాను, చూద్దురు కానీ. మళ్ళీ దోసకాయ పచ్చడి, దోసకాయ చట్నీ, బీరకాయ చట్నీ, ఇవన్నీ ఒక కూర వండుకున్న ఒక చట్నీ చేసుకుంటే కొంచెం చిన్న బౌల్కి చాలా బాగుంటుంది. ఉప్పు అన్నీ సరిపోయినాయండి, పులుపు చాలా టేస్ట్గా ఉంది. అదిగోండి, ఇదివరకు రోజుల్లో పొలం వెళ్ళేటప్పుడు వేసుకొని తినేసి పెద్దోళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు.
పాతకాలం పల్లీల పచ్చి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయిందండి. ఈ చిన్న వీడియో చూసినందుకు thanks అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే. బాయ్ అండి. మరో వీడియోతో మీ ముందు ఉంటాను. Thanks for watching అండి.